ఏంటి గవ్వలా? బాబోయ్, ఈ కాలంలో ఎవరు తింటారు? ఇప్పుడు కొత్త కొత్త రకాలు చాలా రకాల స్నాక్స్ వచ్చాయి కదా, ఎవరు తింటారు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఒక్కసారి తిని చూడండి ఈ గవ్వల్ని, అలా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయి. ఇవి మైదాతో కాదండి, గోధుమ పిండితో చేసాము. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలకు కూడా ఎంతో బలమైన ఆహారం అండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Let's start. ముందుగా ఒక 2 కేజీలు గోధుమ పిండి తీసుకోండి. అందులో టేస్ట్కి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి ఖచ్చితంగా నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసి ముద్దలాగా ఉండలాగా వచ్చేటట్టు పిండిని చూసుకోండి. అలా వస్తేనే గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయి. తర్వాత నూనె వేసి కలిపాం కదా, ఇందులోనే వాటర్ వేసి చపాతీ పిండిలాగా మరీ గట్టిగా కాదు మరీ లూజ్గా కాదు, మీడియంగా ఉండేటట్టు కలుపుకోండి. అలా కలుపుకున్నాక చిన్న చిన్న ఉండలు చేసి ఇదిగో చూపిస్తున్నారు కదా, మీ ఇంట్లో అందరిళ్లలో జల్లెడ గంట ఉంటుంది, దాంతో అయినా చేయొచ్చు. లేదంటే గవ్వల చెక్క కానీ గవ్వల పీట కానీ ఉంటుంది, దాంతో అయినా మనం ఈజీగా ఇలా గవ్వలు చేసుకోవచ్చండి. ఇలా మనం అన్ని గవ్వలు చేసుకొని బాగా వేడి వేడి నూనెలో మీ గవ్వల్ని వేపుకోండి. అయితే ఏంటి అతుకుపోతున్నాయని మీరేం భయపడొద్దు, ఎందుకంటే నూనెలో కుసేపు వేగాయంటే అవి విడిపోతాయండి. అంతేకాకుండా ఇది గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా వీటిని మీడియం ఫ్లేమ్ కానీ స్లో ఫ్లేమ్లో కానీ వేపుకోవాలి. లేదనుకోండి హై ఫ్లేమ్ పెడితే కనుక ఖచ్చితంగా కలర్ అయితే వస్తుంది కానీ లోపలైతే ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఉడికించుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉడికించుకొని తీసి పక్కన పెట్టుకొని చల్లార్పుకోండి. ఈలోపు పక్కన ఇంకో గిన్నె తీసుకొని మనం 2 కేజీల గోధుమ పిండి తీసుకున్నాం కదా, దీనికి కేజీన్నర బెల్లం కానీ లేకపోతే కేజీ కానీ మీరు తినే తీపిని బట్టి మనం బెల్లం తీసుకోండి. అలా బెల్లం తీసుకొని ఇది మీకు ముదురు పాకం ఇష్టమైతే ముదురు పాకం, లేత పాకం ఇష్టమైతే లేత పాకం. అలా పాకం వచ్చాక అందులోనే 3-4 స్పూన్లు నెయ్యి వేసుకోండి. అప్పుడు ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకున్నాక మొత్తం పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా వేపు పెట్టుకున్నాం కదండి గవ్వలు, అందులో వేసుకొని తిప్పేసుకొని చల్లారితే చాలు.